రాజ్యసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. సింఘ్వి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉమ్మడి అభ్యర్థిని ఆరోపించారు. కవిత కేసు వాదిస్తున్నందుకే సింఘ్వీకి బీఆర్ఎస్ మద్దతిచ్చిందన్నారు.
మాకు కేవలం ఎనిమిది మంది ఉన్నారు కాబట్టి మేము చేయలేకపోయినాం. ముప్పై తొమ్మిది మంది ఉంటే పక్క మేము చేసేవాళ్ళం మేము. అరే గెలిచిన కాంగ్రెస్ పార్టీ క్రాస్ ఓటింగ్ అవుతుండే, ఎందుకంటే దాదాపు పది మంది పోయి కేసీఆర్ కలిసింది వాస్తవం ఫామ్ హౌస్లో పోయి కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ లీడర్లు కలుస్తున్నారు, ఢిల్లీ పోతున్నారు, పోయి కేసీఆర్ కలుస్తున్నారు మంత్రి పదవుల కోసం. ఎందుకంటే కేసీఆర్ చెప్పింది నడుస్తున్నారు ఢిల్లీలో. కేసీఆర్ ఏ ముట్ట చెప్పాలో ముట్ట చెప్పిన కేసీఆర్ ఆడింది ఆట పాడిందే పాట కాంగ్రెస్ పార్టీలో. కాబట్టి కవిత గారి తరఫున బెయిలు కోసం వాదించిన వ్యక్తిని ఇద్దరు కలిసి నిర్ణయించిన అభ్యర్థి ఆయన, ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకున్న అభ్యర్థి కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇలా నామినేషన్ దాఖలు చేయకుండా కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా మద్దతు ఇచ్చింది.
విగ్రహాల మీద రాష్ట్రంలో జరుగుతోన్న చర్చ అనవసరమన్నారు బండి సంజయ్. వాజ్పేయి విగ్రహం పెట్టాలని మాకు కూడా ఉంది అన్నారు. ఎవరి విగ్రహం పెట్టాలో ప్రజలను అడుగుదామని అన్నారు.
ఇలా విగ్రహాల చర్చ అవసరమా? అరే మీరు అసలు కూల కొడతారా? కూల కొట్టుర్రి, వీళ్ళు పెడతా అన్నారు, వాళ్ళ అధికారం ఉంది పెడతారు, వాళ్ళు వద్దన్న పెడతారు, వాళ్ళు వీళ్ళు పెడతారు, వాళ్ళు కూల కొడతారు. దానికి చర్చ ఎందుకు అనేది చర్చ అవసరం లేదు, వచ్చా కూల కొట్టు వద్దన్న. ఇప్పుడు మాకున్నది వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని మాకు కూడా ఉంది, కానీ ఇప్పుడు చర్చ పెడతలే మేము. అసలు మూడు విగ్రహాల మీద ప్రజాభిప్రాయం తీసుకోండి మీరు. వాజ్పేయి గారి విగ్రహం పెట్టుడా, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడా, ఇంకేమన్నారు ఏదో ఒకటి. కానీ మేము అంటున్నామా అది? మేము చర్చ జరుపుతున్నామా?
హైడ్రాపై బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోని కట్టడాలు కాంగ్రెస్ నేతలవే అన్నారు. గజాలు గుంటల భూమి ఉన్నవారి కట్టడాలనే కూల్చుతున్నారని, ఐదు పది ఎకరాలున్న వారి జోలికి వెళ్లట్లేదని ఆరోపించారు. కలెక్షన్ల కోసం ఇదంతా చేస్తున్నారని, ఇతర రాష్ట్రాల్లో ఎన్నికల ఖర్చు కోసం డబ్బును ఇక్కడి నుంచి తరలిస్తారని అన్నారు.
చిన్న చిన్న గుంటలు గజాల జాగున జోలికి పోతురు కానీ ఐదు ఎకరాలు పది ఎకరాలు పెద్ద ఆసాంలో జోలికి మాత్రం పోతలేరు. దీని వెనుక తతంగం అంతా వేరే ఉంది, మళ్ళీ అంత కలెక్షనే. దానిలో కాంగ్రెస్ వాళ్ళు ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, మళ్ళీ కాంప్రమైజ్ చేస్తారు వాళ్ళు. ఇచ్చి పుచ్చుకునే ధోరణి మీద అది ఇచ్చి పుచ్చుకునే ధోరణి కావాలనే ఇవి కలెక్షన్లు. ఇప్పుడు మహారాష్ట్రకి ఎన్నికలకు పైసలు కావాలి కాంగ్రెస్ వాళ్ళకు, హర్యానా ఎలక్షన్లకు పైసలు కావాలి, ఇక్కడి నుంచి పంపాలి కంపల్సరీ. కర్ణాటకలో రెండు రాష్ట్రాలు ఇచ్చిరాట పైసలు పంపని, తెలంగాణకు రెండు రాష్ట్రాలు ఇచ్చిరాట, కానీ కంపల్సరీ పైసలు పంపాల్సి వస్తుంది. కానీ ఈ భూములు అమ్ముకోవాలి, కేసీఆర్ అట్లా భూమి అమ్ముకోవాలి, వీళ్ళట్లా భూములు అమ్ముకోవాలి.